వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, అది కాదనలేని సత్యం. ఇప్పటికీ ఆ పార్టీ అంటే విపరీతంగా అభిమానించే వారు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తుంటారు. దానికి కారణాలు లేకపోలేదు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు. ఆపై ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలను బాగానే అమలు చేశారు. అయితే అభివృద్ధిని కోరుకున్న వారు మాత్రం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకులుగా మారిపోయారు. అయితే సంక్షేమ పథకాలకు ఇష్టపడిన వారు ఆయన భక్తులుగా మారారు. ఎంతటి భక్తులుగా మారారంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించిన వారిని బూతులు తిట్టేదాకా పరిస్థితి వచ్చింది. అయితే ఇలా బూతులు తిట్టిన వారు పెద్ద నేతలు కాదు, సామాన్యులు సైతం తిట్ల దండకం అందుకుంటున్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ జగన్ అభిమాని కామెంట్స్ కు సంబంధించి విపరీతంగా వైరల్ అవుతున్నాయి. శ్రీకాకుళం మండలికంలో తేడాగా కనిపిస్తున్న వ్యక్తి చేసిన కామెంట్స్ నవ్వు పుట్టిస్తున్నాయి. జగన్ అన్నీ చేశాడని, జనాలు మాత్రం ఆయనను నమ్మలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ వ్యక్తి చేసిన కామెంట్స్ ఆసక్తి రేపుతున్నాయి. ఆయన అనుకరిస్తూ చేసిన ఈ వ్యాఖ్యలు నవ్వు పుట్టిస్తున్నాయి. జగన్ అన్నీ చేస్తే మీరేం చేశారంటూ ఆ వీధి వాసులను ప్రశ్నిస్తున్న తీరు మాత్రం ఆకట్టుకుంది, కొంచెం ఆలోచింపజేసింది. దానికి కామెడీ జోనర్ జత చేస్తూ తన హావభావాలతో రక్తి కట్టిస్తూ ఆయన చేసిన కామెంట్స్ ను ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు. అది విపరీతంగా వైరల్ అవుతోంది. అయితే సదరు వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానిగా కనిపిస్తున్నారు. ఓ వీడియోతో అనుసరిస్తున్న మహిళ జగన్ ఏం చేశాడు, ఏం చేయలేదంటూ అనేసరికి సదరు వ్యక్తి విరుచుకుపడ్డాడు. వాలంటీర్లు తినేశారు, ఉద్యోగులు తినేశారు, జగన్ ఇచ్చిన పథకాలను తినేశారు, కానీ ఓట్లు వేయలేదు అంటూ సదరు వ్యక్తి నిష్ఠురంగా మాట్లాడుతూ శ్రీకాకుళం మండలికంలో దీర్ఘాలు పలుకుతూ చేసిన కామెంట్స్ మాత్రం తెగ నవ్వు పుట్టించాయి. అన్నింటికీ మించి జగన్పై ఉన్న అభిమానాన్ని చాటి చెప్పాయి.
అది పద్దెనిమిది వేలు వేసినాడమ్మో. ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చినారు, అయ్యో జీతాలు తీర్చినారమ్మ ఈ పేదల మనుషులమ్మ. chandrababu naidu టెన్ తొందరట టెన్ తొందరట గొలుగో చేసినారు అందరూ.
ఏరా జగన్ ఎవరు డబ్బు ఇచ్చాడు? మన డబ్బు మనకి ఇచ్చాడా?
ఎవడు డబ్బు తెగుతుంది? మీ అట్ట పడ్డాయి పద్దెనిమిది వేల, మీ ఆయన పడతానువే, టాట తొక్కులానికి పదివేలు, మీ మిషన్ కుడితే మా ముప్పై వేలు పడతానువే, అంత డబ్బులు వేస్తాండ్రే.
ఓరా తాటర గట్టేయర్రా, ఆటోకి వేసాడు.
టాట చేయలేదా? ఏగా నీకు ఎన్ని సుఖ పన్నదే మీ ఇంటికి డబ్బులా? మీ నాన్న పడ్డాయి, మీ అత్తకి పెడతాను, మీ ఆడబిడ్డ పెడతాను, మీ ఆయన కారు తొక్కు మీ ఆయన కారు డబ్బులు పెడతాను.
జగన్ ఎవరు డబ్బు వాడు ఇంట్లో తెచ్చి కట్టించాడట్రా.
డబ్బు ఓడించుకుంటాడు అందరు డబ్బులు ఆడే తోడుసుకోడు. ఆడు భూములు రాసుకుంటాడు, ఆడు పుట్టలు రాసుకుంటాడు, ఆడు పిల్లని దేస్తాడు, ఆడి అమ్మ దేస్తాడు అని ఏకం ఏకం రాయించుకుంటాడు.
ఒరే వాళ్ళ అమ్మ ఒరే వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది, వాళ్ళ చెల్లి వదిలేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వాళ్ళ ఆవిడ.
భూములా కాదే వాళ్ళ భూములట, వాళ్ళ భూముల రాసుకుంటాడు జగన్. ఇటు భూములు రాసుకొని ఇటు భూములు ఏళ్తాడట, ఇటు దేశాలు ఏళ్తాడట, ఇటు రాజాలు ఏడతాడట, ఇటు భూములు పోతాయట. ఆడికి ఓటు వేసినారు. పద్దెనిమిది వేలు వేసిన వాళ్ళు ఒక్కరు వేసినారు ఓట్లా? ఆ అమ్మబడి వేసిన వాళ్ళు వేసినారా? హై స్కూల్కి ఎన్ని గంటలు పెట్టినాడు? ఇరవై నాలుగు గంటలు పెట్టినాడు. ఒక వంటకెళ్తే వేసిందే ఒక రాళ్ళకట్ట మంగళవారం పురియారట. పోతాను పోతురాజు కూతురులో
ఒరే మరి వాళ్ళ చెల్లి ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిందండి జగన్ చెల్లి?
చెల్లి.
ఆయన కన్నం కానీ రాసిన కన్నమేటే లాగమంటది.
నువ్వేనేటి కాసావు జగన్?
జగన్ నేను నా కన్నా కాసినానే, నా ముగ్గురు కూతురు కాసినానే, దినం తేరనేదే ఒక్క నా కొడుకుని కాసినానే.
ఎందు ఎప్పుడా?
ఇది ముండలాల్లో వేస్తారంటే ఒక ముండ వేయలేదు ఓటు.
ఎందుకైనా వేసారట్రా?
ఏ ఊరితో వేయలేదు ఓట, ఏ ఊరితో వేసిందంటే రమ్మారు మళ్ళీ గుంజి సారేశారు.
మరి ఎందుకు అన్నిటికి రేట్లు పెంచాడా? కరెంట్ బిల్లు కట్టి ఎక్కువ వచ్చి
ఏమైనా కరెంట్ బిల్లు రేటు తగ్గించుతాడా? రేట్లు తగ్గించుతాడా? పీగెత్తాండా? ఇదామ మొగుడిదే, మన డబ్బు మీద మనం వేసుకోవాలి.
మరి chandrababu naidu వచ్చాడైతే ఏటి చేస్తాడైతే?
chandrababu naidu వచ్చినాడు, కరెంట్ ఏది డిమ్ కరెంట్ పెట్టినాడు. చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఏటి చేశాడు?
ఒరే
ఇల్లు ఇచ్చాడా? భూములు ఇచ్చాడా? పుట్లు ఇచ్చాడా? అసలు ఇచ్చాడా? అంతస్తులు ఇచ్చాడా? ఏటి ఇచ్చినాడేనే?
దిమ్మ కరెంట్
జగన్మోహన్ రెడ్డి రావడం కాదు కానీ బాగా తింటాను. ఇరవై నాలుగు గంటలు ఎట్టాడు ఏ స్కూల్లోనే. ఏ గంట పులకోకునా బోలిస్తాను. నీ పూజ బలలేదే, నీ పూజకి పురియారు ఎడతాను మంగళవారం పూట, కిచిడి ఎడతా అంటే, బొప్పండ్లు ఎత్తా అంటే, పాలు ఎత్తా అంటే, అది ఎక్కడ సోములా?
దిమ్మ కరెంటు ఒకరోజు దిమ్మ కరెంట్ ఇస్తే chandrababu naidu మీద ఇట్టేస్తావా? మరి కరోనా వచ్చిందిరా మూడు
ఒకరోజు ఇచ్చినాడు వెళ్ళే. ఆడికి ఎందుకు పదవులు ఏ పదవులు ఎడతాడు? అటు దొడ్లోకి వెళ్ళాలంటే తీసేయట్నాడా? దొడ్లో మేసరని దొడ్లోకి పోతాడని తీసేయి సోపించాలా? ఫ్యానే గాలి వేస్తుంది, ఇల్లు వేస్తుంది, పొలం చేస్తుంది.
ఆ గాలికి ఎగిరిపోండ్రు జనాలందరూ.
గాలి లేకంటే మనం ఉండగలమే?
ఆ గాలికి
గాలి లేకంటే ఉండగలమా?
ఆ గాలికి జనాలందరూ ఎగిరిపోండ్రే.
ఏమే సైకిల్ మీద సైకిల్ దొక్కుతా, సైకిల్ ఆడికాడు గాలేసి వేసుకొని దోగుతాడు బండి సొక్క.
ఎవరు మంచిగా అయితే వాళ్ళకే చేస్తారు.
నువ్వు రేపు నుంచి మీ ఆయన పదవులు దిగిపోమనే. మీ అమ్మ మీ అత్తకి ఎన్ని సుట్లు పడ్డాయి? పద్దెనిమిది వేలు నాలుగు సుట్లు మా అమ్మ అంటే పడ్డది.
నాలుగు సార్లు
విశ్వాసం చూపించినారు మీ ఇద్దరును. ఆడికి వేసినారు ఓటు, ఆడి తొమ్మిది అంటే ఆవును కొన్నారే, ఆదు చక్కటి పాలు వేసుకుని తాగుతా అంటే
తాగమేట్రా? ఆడుగట్టు మాకు తెచ్చి కట్టి ఇచ్చాడట, ఇంట్లో తెచ్చిచ్చాడేట్రా?
ఆడు కష్టం అది.
ఆ సచివాలయాలు తాకట్టేసి తెచ్చిచ్చాడు మాకు.
ఎలా సచివాలయం తాకట్టు అయితే ఇచ్చాడని ఏదో డబ్బులు ఏం ఏమర్రా పెన్షన్లు ఇంటికి వచ్చి దిగిపోతాను.
ఎందుకంత ఇవ్వడాట? ఆ నమ్మాను వేట మామ, ఆ నమ్మాను వేట్రా?
ఈ వాలంటీర్ మొంట కూతుర్లు వేయలేదు, ఈ పదవులు వేసిన గోలు గోలు వేయలేదు, మేస్టర్ ఉద్యోగం ఉన్నోళ్ళు ఎదవలు వేయలేదు. మా తోడు తాగినాడు తాగినాడు పీకి తిన్నాడు అంటాను.
ఎందుకు వేస్తారా? ఆడు ఇంట్లో తెచ్చిన జాబ్ ఇచ్చిరేట.
గోదావరి ఇచ్చుకుని వెళ్ళు నేరా చంద్రబాబు నాయుడు కొన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ మొట్టకాలు కట్టేస్తుంది.
నీకెత్తాడు పెన్షనా?
నాకు ఎత్తా అండి ఎంత పెన్షన్లా.
మరి ఎందుకు అలా నలిపోతాను నువ్వు?
వెళ్ళిపోతానంటే మా జీతాలు తీర్చినాడు. మా జగన్ కాలనీ ఇల్లు కట్టినా బిల్లు బాగా బిల్లు పడిపోతే అడవుడామమ్మ.
అయితే ఎప్పుడు పుట్టాడైతే జగన్? ఎప్పుడు పుట్టాడైతే
ఎప్పుడు పుట్టాడు? మన పుట్టినాడు.
నీకేనా? ఎప్పుడు కాసావా?
వాళ్ళ నాన్న వాళ్ళ.
ఓలే ఓలమ్మ బడలు తీసినాడు, మన జీతాలు తీసినాడు అమ్మా. మా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళలేదు, ఆడు సొమ్ము తిన్నోళ్ళమ్మా, ఆడు కోట వేయలేదు, మా కట్టాలు కమ్ము, ఎంత కష్టపడ్డామమ్మా.